ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి? మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ ఈ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. మీరు ఎక్కడున్నా సరే గురువు గారిని ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు, గురువు గారితో చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. గురువుగారి phone number eight six three nine four nine four nine five eight. మీరు ఎక్కడున్నా సరే ఈ కా ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడితే గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. మీకు ఏ సమస్యలు ఉన్నా ఇట్టే తొలగిపోతాయి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి వల్ల జరిగేది ఇదే. అయితే ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి వల్ల మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? అయితే ఎటువంటి దేవతారాధన కానీ మీకు పరిహారాలు కానీ చేయవలసినవి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలతో తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వివరాలన్నీ మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. అనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి కిందికి చెందుతారు. అలాగే ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తుల్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాల్ని కానీ పాత బంధుత్వాల్ని కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం రోజు యొక్క దినఫలాల ప్రకారం ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి వల్ల ఒక సమస్య అనేది మీకు ఎదురు కాబోతుంది. అనుకోకుండా ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం మీకు కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తులు వారు కావచ్చు, లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు. కానీ వారి వల్ల మీకు అవసరం లేని ఒక గొడవలోకి తలదూర్చే పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆవేశపూరిత నిర్ణయాలు అసలు తీసుకోకండి. పోలీసులతో వాగ్వాదాలు జరిగే ఇబ్బందులు కూడా మీకు కనిపిస్తున్నాయి.
కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇక కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి అవసరం మీ ముందుకి రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా మీ ముందుకి రాబోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ రోజు కాస్త ఉపశమనం లభిస్తుంది. మంచి చికిత్సకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని ఒక వ్యక్తి ద్వారా రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి, లేదా ఇంటర్నెట్లో మీకు దొరుకుతుంది. ఈ విధంగా మీ సమస్యకు పరిష్కారం అతి త్వరలో లభించబోతుంది. రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకి ఒక అవకాశం వస్తుంది. కానీ ఆ అవకాశం రావడానికి ప్రధానమైనటువంటి కారణం మీ యొక్క స్నేహితుల్లో ఒకరు, వారి వల్ల మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ప్ర మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం అనేది ఉండబోతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నారో ఈరోజు మధ్యవర్తుల ద్వారా మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకుంటారు. తిరిగి మీ బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణం కూడా శుభకరమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవుని దానం చేయడం వలన కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోలు రోజు డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాము. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.